విరాళాలు సేకరించిన వ్యక్తి. పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగినప్పుడు, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రాష్ట్రంలో కరువు వచ్చినప్పుడు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివిసీమ ఉప్పెన, దివిసీమ ఉప్పెన మీరు చూస్తే వేలాది మంది చనిపోయారు. అలాంటి సమయంలో నేనుంటానని చెప్పి అండగా నిలిచిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన రోజు. నిన్న మార్చికి నలభై మూడు సంవత్సరాలు. ఇప్పుడు మిమ్మల్ని చూస్తా ఉంటే రోజు రోజుకు మీ ఆదరణ పెరుగుతా ఉంది. నాలుగు దశాబ్దాలైంది. ఎన్నో మైలురాళ్లు దాటాం, ఎన్నో విజయాలు, ఎన్నో అనుభవాలు, ఎన్టీఆర్ ఆశయాలు, సిద్ధాంతాల్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఆయన స్ఫూర్తితోనే సంక్షేమానికి, సంస్కరణలు, అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ప్రజలిచ్చిన తీర్పు, విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు ముందుకు పోతున్నాం. పేదరికం లేని సమాజం కోసం మన నాయకుడు తప్పించారు. ఆయన ఆశయం కోసరం నేను ఒకటే ఆలోచించాను, శాశ్వతంగా జీరో పావర్టీ. అంతేకాదు, శాశ్వతంగా పేదరికం లేకుండా చేయడమే కాకుండా ఆర్థిక అసమానతలు తగ్గించి ప్రతి ఒక్కరి జీవితంలో జీవన ప్రమాణాలు పెంచాలనేది తెలుగుదేశం పార్టీ సంకల్పం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నిన్నే మనం చూసాం, ఈరోజు కూడా మనం కంటిన్యూ చేస్తున్నాం. నా తెలుగు కుటుంబం, ఆరు శాసనాలు, ఈ రెండు కూడా ఒక గేమ్ చేంజర్గా తయారవుతాయి. నేను ఏమాత్రం అనుమానం లేదు, మీలో స్ఫూర్తి చూస్తున్నా. ఎన్టీ రామారావు గారి ఆశీస్సులు ఉన్నాయి. మనమందరం కష్టపడదాం. రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలోనే ఒక అగ్రజాతిగా తెలుగు జాతి తయారవుతుంది. ఇది ఒక సంకల్పం. ఆ సంకల్పాన్ని ఈ కడప మహానాడులో ఎన్టీఆర్ సాక్షిగా మనం అందరం కూడా సంకల్పించి ముందుకు పోవాలని మరొక్కసారి కోరుకుంటూ, అందరం కూడా ఎన్టీ రామారావు గారిని ఒక్కసారి తలుచుకొని ఆయన ఆశీస్సులు మనందరిపైన ఎప్పుడూ ఉండాలని మనం అందరం కోరుకుంటూ, ఈరోజు ఆయనకు ఘనమైన నివాళులు కాకుండా గర్వపడే విధంగా ఎన్టీఆర్ మా నాయకుడు, ఎన్టీఆర్ తెలుగు బిడ్డని గర్వంగా చాటి చెప్పుకుంటామని మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. Thank you.
Thank you sir. రెండవ రోజు నందమూరి తారక రామారావు గారికి ఘన నివాళిని అర్పించిన తర్వాత మనం అజెండాలోకి వెళ్తా ఉన్నాం. ఇవాళ అజెండాలో రెండవ అంశంగా ఉన్నటువంటిది తెలుగు జాతి విశ్వఖ్యాతి, తెలుగు జాతి ప్రాభవం వైభవం, తెలుగు జాతి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏ రకంగా విశ్వవ్యాప్తంగా మన అభివృద్ధి ఫలాలను అందుకుంటూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ అనంతరమే తెలుగు జాతి ఏ రకంగా తన వైభవాన్ని ప్రాభవాన్ని చాటి చెప్తోందనేటువంటి అజెండాలో మనతో మాట్లాడడానికి మాజీ మంత్రివర్యులు శ్రీ నక్కా ఆనందబాబు గారిని రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
ఈ మహానాడు.